హాయ్ వివర్స్, మనం వచ్చేసి పూణే మహారాష్ట్ర గవర్నమెంటు సరళ భారతి అనేటువంటి పుస్తకంలోనిది 10వ తరగతి స్నేహ బంధము అనేటువంటి పాఠము. వర్ణాలు వర్గాలు వదిలితే స్నేహము, వేషాలు రోషాలు మానితే స్నేహము, ప్రాణాల నర్పించగలిగితే స్నేహము, కష్టాల నష్టాల నోర్చితే స్నేహము, నిరుపేద అయితేనేమి ఎవడైతే ఏమి, అందాలు చందాలు లేకుంటే ఏమి, నిన్ను కాచిన వాడే నిజమైన నేస్తము, దోస్తీని మించింది లేదు లోకాన, రత్నాల కంటే అది మిన్న తూకాన, మిత్రుడే కావాలి సుఖమున శోకాన అనేటువంటిది దాశరథి రచించారనమాట. సో దురాశ దుఃఖానికి చేటు అనేటువంటిది చర్చించండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఈ పాఠంలో ప్రతిబింబించేటువంటి మిత్రలాభాన్ని, దురాశ వల్ల కలిగేటువంటి నష్టాన్ని తెలుసుకుందాము. దండకారణ్యములో ఇక్కడ వచ్చేసి దండకారణ్యము బాగా అడవి అనమాట. బాగా దట్టమైనటువంటి అడవిలో కర్పూర గౌరము అనేటువంటి సరస్సు ఉన్నది. ఆ సరస్సులో మందరుడు అనేటువంటి తాబేలు ఉంటున్నది. దానికి సమీపంలో ఒక పెద్ద చెట్టు పైన లఘుపతనకుడు అనేటువంటి కాకి ఉంటున్నది. సో కాకి పేరు లఘుపతనకుడు, సో తాబేలు పేరు మందరుడు. చెట్టు క్రింద కలుగులో హిరణ్యకుడు అను ఎలుక నివసిస్తున్నది. ఎలుక పేరు హిరణ్యకుడు. సో ఆ అరణ్యంలో చిత్రాంగదుడు అను జింక కూడా ఉన్నది, నివసిస్తూ ఉన్నది చిత్రాంగదుడు. ఈ కాకి, జింక, ఎలుక, తాబేలు మంచి మిత్రులు అనమాట. అది ప్రతిరోజు సరస్సు వద్ద కలుసుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి అనమాట. ఒకరోజు ఆహారం కోసం వెళ్ళినటువంటి జింక సూర్యాస్తమయము అవుతున్నా తిరిగి రాలేదు. దాని మిత్రులైనటువంటి తాబేలు, ఎలుక, కాకి ఆందోళన పడసాగాయి అనమాట. ఎంతసేపటికి జింక ఇంటికి రాకపోయేసరికి కాకి మిగిలిన ఇద్దరికి చెప్పి జింకను వెతకడానికి బయలుదేరాయి అనమాట. అందరూ బయలుదేరారనమాట. బయలుదేరుతూ ఉన్నటువంటి సమయంలో అది ఆకాశంలో ఎగురుతూ అడవి మొత్తం వెతికింది. దానికి ఒక చోట జింక కనిపించింది అనమాట. ఎట్లా ఉంది జింక అంటే, అది కాకి దిగి కిందకు దిగి జింక వద్దకు వచ్చింది. జింక వలలో చిక్కుకొని ఉంది, బాధపడుతూ ఉన్నదనమాట. ఎలాగైనా సరే ఏం చేయాలో అర్థం కాలేదు తనకి. కాకి జింకతో, ఏమిటిది మిత్రమా, ఈ వలలో ఎలా చిక్కున్నావు అన్నది. అప్పుడు జింక, విధి విలాసము మిత్రమా, నాకు వచ్చేసి విధి విలాసం వలన చిక్కుకోవాల్సి వచ్చింది, నేను ఆహారం కోసం వెతుకుతూ చూడక ఈ వలలో చిక్కుకున్నాను అని చెప్పిందనమాట ఆ యొక్క కాకితో. ఎంత ప్రయత్నించినా వల నుండి బయటపడలేకపోతున్నాను, నీవు కనిపించిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది, నన్ను ఈ ఆపద నుంచి ఎలాగైనా సరే కాపాడేయి అని చెప్పిందనమాట. నువ్వే రక్షించాలి అన్నదనమాట. కాకి జింకతో, మిత్రమా భయపడొద్దు, నేను వెళ్ళి హిరణ్యకుడిని తీసుకొని వస్తాను అని చెప్పింది. అతడు తన వాడి పళ్లతో వల త్రాళ్లను తెంచి నిన్ను విడిపిస్తాడు అని ఎగిరిందనమాట. అంటే ఎలుకను తీసుకొని వస్తాననింది. కాకి ఆకాశంలో ఎగురుతూ ఎలుక తాబేలు వద్దకు వచ్చింది. అవి జింక కోసము వెళ్ళిన కాకి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. అది కాకిని చూడగానే ఆతృతగా జింకను చూసావా అని అడిగాయనమాట. అడిగేసరికి కాకి అడవిలో తాను జరిగినటువంటి విషయం అంతా, చూసినటువంటి విషయం అంతా చెప్పిందనమాట. చెప్పేసరికి అది ఎలుకతో, హిరణ్యక, నీవు వెంటనే నా వీపు మీద ఎక్కు, నిన్ను త్వరగా జింక వద్దకు చేరుస్తాను అని చెప్పేసి అన్నది. ఎలుక సరే అన్నది. ఇరువురు మరుక్షణంలో జింక వద్దకు ఉన్నారనమాట. ఎందుకో చెప్పండి, ఇక్కడ వచ్చేసి ఎలుకకు వచ్చేసి ఎగరలేదు, కాకి ఎగరగలుగుతుంది, వీపు మీద ఎక్కి కూర్చున్నదనమాట. ఎలుక తన వాడి పళ్ళతో వల మొత్తం తెంపేసింది. జింక వల నుండి బయటపడింది. జింక, కాకి, ఎలుక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి బయలుదేరారు. దారిలో తాబేలు కనిపించింది. అంటే మెల్లగా వస్తూ ఉందన్నమాట. కనిపించేసరికి కాకి ఎలుక నీవెందుకు వచ్చావు అని తాబేలుని అడిగాయనమాట. అది జింకకి ఏమైందో అని ఆదుర్త కలిగింది. ఇంకా ఉండబట్టలేక అక్కడి నుంచి వచ్చాను అని చెప్పి అన్నదనమాట ఈ యొక్క తాబేలు. జింక మీ వంటి మంచివారు నా స్నేహితులు కావడం నా అదృష్టము అంటూ ఉందన్నమాట. మిగిలినవి అవసరం వచ్చినప్పుడు ఆదుకునేవాడు అసలైనటువంటి స్నేహితుడు. ఇందులో మేము ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదు అని చెప్పి చెప్పిందనమాట. చెప్పేసరికి ఆ నలుగురు మిత్రులు కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అదే దారిలో వేటగాడు వస్తూ ఉన్నాడు. ముందుగా కాకి వేటగాడిని గమనించింది. అది మిగిలిన వాటిని హెచ్చరించి పైకి ఎగిరి చెట్టుపై కొమ్మ మీద దాక్కునేసింది. ఎలుక వేగంగా చెట్టు త్వరలో వెళ్ళిపోయింది. జింక పరిగెత్తిందనమాట. సో తాబేలు వేగంగా పరగలేదు కాబట్టి అది మెల్లగా కూర్చొని మెల్లగా నడుస్తూ ఉండడం గమనించాడనమాట. వెంటనే వేటగాడికి ఆ యొక్క తాబేలు చిక్కిందనమాట. తాబేలుని పట్టుకున్నాడు. వేటగాడు తాబేలుని ఆ ఒక సంచిలో వేసి మూటగట్టాడు. దాన్ని బాణానికి తగిలించుకొని జింక పోతే పోయింది, ఈ రోజుకి కనీసం తాబేలైనా దొరికింది అని, ఏదీ లేని దానికన్నా తాబేలు దొరకడం మంచిది కదా అని అనుకుంటూ ఉన్నాడు అనమాట ఆ యొక్క వేటగాడు. వేటగాడు తాబేలును పట్టుకుని పోవట కాకి చూసిందనమాట. కాకి చూసేసరికి కొంతసేపటి తర్వాత ఎలుక, జింక అక్కడికి వచ్చాయన్నమాట. వాటితో కాకి వేటగాడు తాబేలును పట్టుకుని వెళ్ళాడు అని చెప్పిందనమాట. అని అవన్నీ బాధపడ్డాయి. బాధపడి కొంతసేపటికి ఎలుకకు ఒక ఉపాయం తట్టింది. తన ఆలోచనను జింక కాకికి తెలియజేసింది. అది ఎలుక చెప్పినటువంటి ఉపాయం బాగున్నదని మెచ్చుకున్నాయి. ఎలుక ఆలోచనను ఆచరణలో పెడదామని అనుకున్నాయన్నమాట. ఎలుక సలహా ప్రకారం జింక అడ్డదో గుండా ప్రయాణించేటువంటి వేటగాడు వెళ్లే మార్గంలో అడ్డంగా పడుకుని ఉంది. అది చచ్చిన దాని వల్లే నటించిందనమాట. తనపై కాకి కూర్చొని జింక కన్నులు పొడుస్తూ ఉన్నట్లు నటించసాగిందనమాట. అంటే మామూలుగా వచ్చేసి కాకి పొడుస్తూ ఉంది అంటే అది చచ్చిపోయినట్టు లెక్క అనమాట. దారి వెంబడిన వస్తున్నటువంటి వేటగాడికి జింక కనిపించింది. ఆహా, మరలా జింక దొరికింది అనేసి అనుకున్నాడు అనమాట. జింక చచ్చిపోయిందని భావించాడు. ఒక జింక పోతే మరొక జింక దొరికింది, ఈ రోజు నా పంట పండింది అనుకుని వేటగాడు తాబేలు ఉన్న సంచిని కింద పెట్టి జింక కోసం వెళ్ళాడు. అంతలో ఎలుక వచ్చి తాబేలు ఉన్నటువంటి సంచిని కట్టినటువంటి తాడుని కొరికివేసింది. వెంటనే ఈ యొక్క తాబేలు ఏం చేసిందంటే సంచిలో నుండి తాబేలు బయటకు వచ్చి గబగబా పక్కన ఉన్న చెరువులోకి వైపు నడిచి నీటిలోకి జారిపోయింది. వేటగాడు జింకను సమీపించగానే కాకి అరుస్తూ పైకి ఎగిరింది. వెంటనే జింక కూడా లేచి నిల్చుండి వెనుకకు పరిగెత్తింది. వేటగాడికి జింక అందలేదు. అరే, జింక చచ్చినట్లు పడుందన్నట్టు నన్ను మోసం చేసింది అని ఆ వేటగాడు అనుకున్నాడు అనమాట. అంటే అక్కడ నుంచి అది అన్నీ పారిపోయాయి అనమాట. ఏవి జింక వచ్చేసి గెంతుతూ పారిపోయింది, కాకి వచ్చేసి ఎగిరిపోయింది, ఎలుక వచ్చేసి బొరిలో దాక్కుంది, ఆ యొక్క తాబేలు వచ్చేసి పక్కనున్న చెరువులోకి దూకేసింది అనమాట. ఈ విధంగా అవన్నీ తప్పించుకున్నాయి. అతడు వెనుదిరిగి తన సంచి వద్దకు బయలుదేరాడు. ఎలాగైనా సరే అట్లీస్ట్ మనకు తాబేలైనా చిక్కింది, దాంతో సరిపెట్టుకుందాం అనుకున్నాడు. అతనికి చెరువు వద్దకు వెళ్తున్నటువంటి తాబేలు కనిపించింది. అంటే చెరువులోకి వెళ్ళిపోయింది అనమాట. అతడు దాని వద్దకు వెళ్ళి చూసేసరికి అది చెరువులోకి నీటిలో మునిగి ఉందన్నమాట. సో తాబేలు నీటిలో వేగంగా ప్రయాణించి చాలా దూరం వెళ్ళిపోయింది. వేటగాడికి తాబేలు కూడా చిక్కలేదు. ఈ విధంగా ఒకదాని కోసం వెళ్ళి ఉన్నదాన్ని కూడా పోగొట్టుకున్నాడు అనమాట అని బాధపడుతూ వేటగాడు ఇంటికి వెళ్ళాడు. కాకి, ఎలుక, జింక, తాబేలు తమ నివాసాలకు చేరుకున్నాయి. అవి ఆ తర్వాత నుంచి కలిసిమెలిసి ఆనందంగా జీవించసాగాయన్నమాట. కాబట్టి స్నేహం అనేటువంటిది చాలా ముఖ్యము. ఒకరికొకరు కష్టసుఖాల్లో కాపాడేటువంటి వాళ్ళే వచ్చేసి నిజమైనటువంటి స్నేహితులు అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకున్నాము. ఈ యొక్క పాఠంలో అర్థాలు వచ్చేసి సరస్సు కొలను, కలుగు కన్నము, మిత్రులు స్నేహితులు, చిక్కింది దొరికింది, పరుండి నిద్రించి. ఈ యొక్క పాఠం వచ్చేసి చిన్నగా మనం తెలుసుకునే దానికోసంగా రాట్నం రంగప్ప దారం దానప్ప. ఓ కూళ్ళే ఒక ఒంటరి ముసలమ్మ ఉండేటిది. ఊరి బయట గుడిసేసుకొని రాట్నం తిప్పుకుంటూ బతికేదనమాట ఈ యొక్క ముసలావిడ. అలా ముసలమ్మ కష్టం చేసి మస్తు పైసలు కూడబెట్టింది. అంటే కాస్త కూస్త డబ్బులు చేర్చిపెట్టింది. చేర్చిపెట్టిన తర్వాత ఆ సంగతి ఒక దొంగకు ఎరుకయింది. అంటే ఒక దొంగకి తెలిసిందనమాట. ఒకనాడు రాత్రిపూట ముసలమ్మ ఇంటికి దొంగతనానికి పోయిండు. అంటే వచ్చాడనమాట, దొంగతనానికి వచ్చాడు. దొంగ వచ్చినప్పుడు దొంగొచ్చిన సప్పుడుకు నిద్రపోతున్న ముసలమ్మకు మేలుకొచ్చింది. అంటే మెలకు వచ్చిందనమాట. ఆ యొక్క నిద్రపోతున్నప్పుడు మెలకు వచ్చింది. తలుపు సందులకెళ్ళి దొంగని చూసేసింది అనమాట. అబ్బా, మనకు దొంగని చూసేసింది, కనిపెట్టేసింది అనమాట. ఒక ఉపాయం ఆలోచించింది. రాట్నము దిప్పుకుంటా రాట్నం రంగప్ప పండుకున్నావా కొడక అన్నదనమాట. సో ఈ విధంగా వచ్చేసి కొడుక అంటే రాట్నాన్ని కొడుకుగా భావించి ఈ విధంగా అంటూ ఉందనమాట. అంటే దొంగకి వినిపించేలాగా అరుస్తూ ఉంది. అప్పుడే కదా ఎవరో ఉన్నారనేసి పారిపోతాడు కదా, ఆ ఉద్దేశంతో ఆ విధంగా అనిందనమాట. రాట్నం రంగప్ప పడుకున్నావా కొడక అన్నది. మళ్ళా ఎంబడే మొగాయిన లెక్క గొంతు మార్చి, మొగాళ్ళ మాదిరిగా గొంతు మార్చి, లేదమ్మా ఇంత పండుకోలే అన్నదనమాట. ఇంకా నిద్రపోలేదు అని అనిందనమాట. అది ఇన్న దొంగ ముసలిది ఒంటరిది కాదు, ముసలావిడ ఒంటరావిడ కాదు, ఆమెకు కొడుకు కూడా ఉన్నాడు అని గుర్తించాడనమాట. నాకు ఇంకోని సాయం కావాలి, నీ యొక్క సాయం కావాలి అని మళ్ళీ అంటుందనమాట. అనుకుంటూ పోయిండు అంటూ ఈ విధంగా చెప్తూ ఉందనమాట. జరసేపు అయినాక ఇంకో దొంగని తోడు దొడుకొని వచ్చిండు. మళ్ళీ వచ్చేసి కాసేపు అయిన తర్వాత ఒక దొంగని తోడు తీసుకొని వచ్చాడనమాట ఈ యొక్క దొంగ. ముసలమ్మ అది కనిపెట్టి మళ్ళీ కనిపెట్టింది అనమాట. అబ్బా మళ్ళీ ఏదో చప్పుడు వినిపిస్తుంది అని చెప్పేసి కనిపెట్టి, దారం దానప్ప పడుకున్నావా బిడ్డ అని చెప్పేసి మళ్ళా గొంతు మార్చి, లేదమ్మా ఇంకా పడుకోలే అన్నదనమాట. అది వినంగానే దొంగ ముసలిదానికి ఇంకో కొడుకు కూడా ఉన్నాడు, నాకు ఇంకోని సాయం కూడా అవసరము అనుకుంటా వెనకకు మళ్ళిండు. మరలా వచ్చేసి వెనక్కి వెళ్ళాడనమాట. ఇంకా జర సేపు అయినాక ఇంకో దొంగని తోడుకొని వచ్చిండు, అంటే ఇంకో కొడుకుని తీసుకొని వచ్చాడనమాట. వచ్చేసరికి ముసలమ్మ అది కూడా కనిపెట్టింది. కనిపెట్టేసరికి కుదురు కన్నప్ప పడుకున్నావా నాయనా అని మళ్ళా గొంతు మార్చి, లేదమ్మా ఇంకా పడుకోలే అన్నదనమాట. అప్పుడు దొంగ ముసలిదానికి ముగ్గురు కొడుకులు అన్నమాట, ఇంకో గన్ని కూడా తెచ్చుకున్నామనుకుని అనుకుంటా పోయి ఇంకొక దొంగని తీసుకొచ్చిండు. మళ్ళీ ఇంకొక దొంగని తీసుకొని వచ్చాడనమాట. ఈ విధంగా వచ్చేసి గొంతు మార్చి గొంతు మార్చి వచ్చేసి నలుగురు కొడుకులు ఉన్నట్టుగా నమ్మించిందనమాట ఈ యొక్క ముసలావిడ. అప్పుడు ముసలమ్మ చక్రం సెన్నప్ప పడుకున్నావా బిడ్డ అని గొంతు మళ్ళీ మార్చి, లేదమ్మా మేల్కోతేనే తోనే ఉన్నా, నేను మేల్కొనే ఉన్నాను అని అన్నదనమాట. అనేసరికి దాంతోని దొంగ ఏం చేయాలో అర్థం కాక అట్టే నిలబడ్డాడు, అట్టే నిల్చుకున్నాడు అనమాట. ఈ లోపల ముసలమ్మ రాట్నానికి సంబంధించిన పేర్లతోటి చాలాసార్లు పిలిచి మళ్ళా గొంతు మార్చి జవాబు చెప్పిందనమాట. ఈ విధంగా ఆవిడ ఆవిడే మార్చి మాట్లాడిందనమాట. అప్పుడు దొంగ ముసల్దానికి మస్తు మంది కొడుకులు ఉన్నారని సంగతి ఎవ్వరికి తెలియదు, అంటే చాలామందికి వచ్చేసి ఎవరికి తెలియదు, లోపల ఉన్నారు చాలామంది కొడుకులు ఉన్నారు ఈ ముసలావిడికి. మేము గనక ఇప్పుడు లోపలికి పోతే, మేము కానీ లోపలికి వెళ్తే అందరూ కలిసి మమ్మల్ని సావు కొడతారు, మమ్మల్ని కొడతారు అని చెప్పి అనుకున్నారన్నమాట ఏ దొంగలు. ఎస్కకు మల్లుడే మంచిది, అక్కడ నుంచి పారిపోవడమే మంచిది అని చెప్పేసి అనుకున్నారనమాట. అనుకుంటా తోడు తెచ్చుకున్న దొంగలతోని వచ్చిన తోవ పట్టిండు, అంటే వచ్చిన దోవలోనే వెళ్ళిపోయారనమాట. దాంతో ముసలమ్మ ఆపతి దప్పిందని గుండెల నిండా ఊపిరి పీల్చుకుంది. అబ్బా ఎట్లా ఒకట ఊపిరి పీల్చుకుందనమాట. ఈ యొక్క దొంగల బారి నుంచి తప్పించుకున్నాను అని చెప్పేసి ఆవిడ ఊపిరి పీల్చుకుందనమాట. ఈ విధంగా సమయస్ఫూర్తిగా తను వచ్చేసి ఆలోచించి, ఉపాయాన్ని ఆలోచించి తన్ని తాను కాపాడుకోగలిగిందనమాట.